తెలుపమని యేసుక్రీస్తు
కుమార్ గారు వచ్చి కొంచెం ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మా గడిచిన దినములన్నీ మీ యొక్క చల్లని రెక్కల భద్రపరుస్తండి. తిరిగి మరలా ఈ పరిశుద్ధ దినంలో ఈ రీతిగా మీ మందిరంలో చేరి ప్రభువా మిమ్మల్ని స్తుతి వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మీకై వందనాలు యేసయ్యా, మీకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ఈ దినం ప్రభా ఈ కూడికను ప్రభా ఇంతవరకు మీరు దీవించి ఆశీర్వదించినందుకు వందనాలు. స్తుతులు మెండైన సాధనంగా వాడుకునే భాగ్యం దయచేయండి తండ్రి. శరీరానుసారమైన మనసు, ఆత్మానుసారమైన మనసు గురించి ప్రభా విపులంగా వివరించిన మనసు మనం కలిగి ఉన్నామో ప్రభా, శరీరానుసారమైన మనసు కలిగి ఉన్నామా, ఆత్మానుసారమైన మనసు కలిగి ఉన్నామో ప్రభా, మీరు మనలో మనం తలపోసుకొని తండ్రి మీ పాసాన్ని చేర్చుకొని ప్రార్థన బైబిల్ దయచేసి మీ కృపలో భద్రపరచమని యేసయ్య ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధతో నిర్మలమైన మనసుతోటి ఈ యొక్క ప్రాంగణంలోనే మనకి సమాజానికి అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి మనం నాన్నగారు ఆదిరెడ్డి అప్పారావు గారు ఎమ్మెల్సీగా చేస్తా ఉన్నారు. మా అమ్మగారు ఆదిరెడ్డి వీర్రాఘవం ఇప్పటికే సేవ చేశారు. ఇరువురు కుటుంబాలు కూడా ఒకరు ఎంపీగా మా సోదరిమణి మాగంటి రూపా గారు, మరొకరు నా సతీమణి ఆదిరెడ్డి భవానీ గారు రాజమండ్రి. సేవా దృక్పథం కలిగిన వ్యక్తి, ఉన్నతమైన విద్య చదివి అమెరికా లాంటి దేశాల్లోని సేవలు అందించి ఈ చెప్పారు. 10 మందికి సేవ చేసే ఒక ఆలోచన నీలో రావాలి, ఎదిగే దాంట్లోని నేను అనే దానికన్నా మనం అనే విధంతో ఎదగాలని చెప్పి ఏదైతే చెప్పారో ఆ ఆలోచన.
పరిశుద్ధమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. ఈ మధ్యాహ్న కాల ప్రభా నీ మందిరాన్ని ప్రేమించి నీ మందిరాన్ని ప్రభా తండ్రి ఇక ప్రభా నేటి ఆ యొక్క ఎలక్షన్ సమయంలో ప్రభా ఎలక్షన్ ప్రభా తండ్రి బిడ్డల ప్రభా ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ఇరువురిని కూడా ప్రత్యేకంగా ఆశీర్వదించి ప్రభువుని ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున పెడుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు కుమారుడైన క్రీస్తు నామము ఇప్పుడు వచ్చిన మనకును మరి ముఖ్యంగా ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ఇరువురికి సదా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.